ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందించేందుకు పాలనలో మంచి దక్షతను సంపాదించాలని జిల్లా collector B Chandrasekhar probationary group one అధికారులకు సూచించారు. గ్రూప్ వన్ శిక్షణ అధికారులు వారి శిక్షణలో భాగంగా గ్రామాలకు వెళ్లి అధ్యయనం చేసిన అనంతరం ముఖ్యమైన పారామీటర్స్పై నివేదిక తయారు చేసుకోవాలని, ఇది భవిష్యత్తు పరిపాలనలో ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. మంగళవారం సుమారు యాభై నాలుగు మంది ప్రొబేషనరీ గ్రూప్ వన్ అధికారులు శిక్షణలో భాగంగా డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో జిల్లాలో మంగళ, బుధ రెండు రోజుల పాటు శిక్షణ పొందే నిమిత్తం జిల్లాకు రావడం జరిగింది. ముందుగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో వారితో సమావేశమైన జిల్లా కలెక్టర్ నల్గొండ జిల్లా వివరాలను తెలియజేశారు. తెలంగాణలోనే నల్గొండ జిల్లా అతిపెద్ద జిల్లా అని, ఐదు వందల అరవై ఆరు రెవెన్యూ గ్రామాలు, ఎనిమిది వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయని, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం పదహారు లక్షల పద్దెనిమిది వేల జనాభా ఉందని, అరవై ఒక శాతం అక్షరాస్యత ఉన్న జిల్లాలో సుమారు డెబ్బై ఏడు శాతం ప్రజలు వ్యవసాయ అనుబంధ రంగాలపై ఆధారపడి జీవిస్తున్నారని, జిల్లాలో మారుమూల గిరిజన ప్రాంతాలు, నాగార్జున సాగర్ ప్రాజెక్టు కింది కమాండ్ ఏరియాలో ఉండే మిర్యాలగూడ, నాగార్జున సాగర్ వంటి ప్రాంతాలు ఉన్నాయని, మారుమూల గిరిజన ప్రాంతాలలో కమ్యూనికేషన్ సదుపాయాలు కొన్ని గ్రామాలలో ఉన్నాయని తెలిపారు. గ్రూప్ వన్ శిక్షణ అధికారులు వారి శిక్షణలో భాగంగా గ్రామాలకు వెళ్లి అధ్యయనం చేసిన అనంతరం ముఖ్యమైన పారామీటర్స్పై నివేదిక తయారు చేసుకోవాలని, ఇది భవిష్యత్తు పరిపాలనలో ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. జిల్లాలో అమలు చేస్తున్న అనేక పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తున్నదని, అంతేకాక కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా కొన్ని పథకాలు అమలవుతున్నాయని, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు భరోసా, రైతు బీమా వంటి పథకాలు ఉపాధి హామీతో మొదలుకొని పెన్షన్లు అన్ని పథకాల కింద లబ్ధిని నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్కి జమ చేయడం జరుగుతున్నదని, సన్నధాన్యం పండించిన రైతులకు క్వింటాలుకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నదని, అన్ని పథకాలలో మధ్య దళారీ వ్యవస్థ లేదని తెలిపారు. ఇందిరా మహిళా శక్తి వంటి ఎన్నో ప్రతిష్టాత్మక పథకాలను ప్రభుత్వం అమలు చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. వీటన్నింటిపై అధ్యయనం చేసి భవిష్యత్తులో ప్రజలకు సుపరిపాలన అందించేందుకు కృషి చేయాలని ప్రొబేషనరీ అధికారులకు పిలుపునిచ్చారు. ఈ శిక్షణ భవిష్యత్తులో ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు ఎంతో ఉపయోగపడుతుందని, అందువల్ల ఈ శిక్షణ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. కాగా యాభై నాలుగు మంది శిక్షణ గ్రూప్ వన్ అధికారులు మంగళ, బుధ రెండు రోజుల పాటు జిల్లాలోని కొండమల్లెపల్లి మండలం చెన్నమనేనిపల్లి, పిఏపల్లి మండలం ఆర్ఆర్గూడెం, చింతపల్లి మండలంలోని గొల్లపల్లి, దేవరకొండ మండలం మైనంపల్లి, తూర్పుపల్లి, వేములపల్లి మండలం శెట్టిపాలెం, లక్ష్మీదేవిగూడెం, మిర్యాలగూడ మండలం శ్రీనివాస్ నగర్, యాద్గార్పల్లిలలో సందర్శించి గ్రామీణ ప్రాంతంలో అమలవుతున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలు, గ్రామీణ జీవన విధానాన్ని అధ్యయనం చేయనున్నారు. రెవెన్యూ అదనపు collector J Srinivas, D R D O Shekar Reddy, జిల్లా అధికారులు, ఎంసీహెచ్ఆర్డీ కోఆర్డినేటర్ వెంకటేశ్వర్లు తదితరులు ఉన్నారు.